మిత భాష అతి హాయి అనే దాంట్లో నేను ఒక్క నిమిషంలోనే ముగిస్తా. టైం ప్రకారం నడవాలి మనము. సభాధ్యక్షులు మన గౌరవ చేనేత అధ్యక్షులు వీరమోహన్ గారు మరియు మన ఎక్స్ ఎంపీ గారు ఆనంద్ భాస్కర్ గారు, తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం అధ్యక్షులు వల్లకాటి రాజ్కుమార్ గారు మరియు సభ అలంకరించిన వివిధ పెద్దలందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారం. కుల బాంధవులందరికీ పేరు పేరున నమస్కారం. ఈ రోజున తెలంగాణ చేనేత ఐక్య వేదిక అనేది ఇంత అంగరంగ వైభవంగా నిర్వహించిన వీరమోహన్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనము ఎన్నో సభలు చూసినాము, ఎన్నో ఐక్య వేదికలు కానీ సంఘాలు కానీ చూసినాము. ఆయన ఈ యొక్క ఐక్య వేదికల మహిళలకు అనేది ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వడం జరిగిందనేది నేను అబ్జర్వ్ చేశాను. మహిళా మనులు ఎక్కడ ఎక్కువ ఉంటే ఆ యొక్క విజయం అనేది మనకు వెన్నుండే ఉంటుంది. కాబట్టి మహిళలను మనం ప్రోత్సహించాలి. ప్రోత్సహించే నాడే మనను కానీ మన పిల్లలను కానీ రాబో తరం కానీ వాళ్ళే ముందుకు తీసుకొస్తారు. ఎందుకంటే పిల్లలకు ప్రథమ గురువే తల్లి, తర్వాత తండ్రి, తర్వాత గురువు. కాబట్టి ఆ యొక్క మహిళా మనులను ప్రోత్సహిస్తున్నందుకు వీరమోహన్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఎక్కువ మాట్లాడితే టైం కూడా తక్కువ ఉంది కాబట్టి మన పద్మశాలీలందరూ దయచేసి ఫస్ట్ మనది మనకంటూ ఒక ఐడెంటిఫికేషన్ తెచ్చుకుందాం. రెడ్డిలు రెడ్డిలు అని పెట్టుకుంటున్నారు, అన్ని కులాల వాళ్ళు వాళ్ళ యొక్క సింబల్స్ పెట్టుకుంటున్నారు. కాబట్టి మనం కూడా మన బండ్లకు నేత అనే స్టిక్కర్ పెట్టుకోండి దయచేసి. మీరు పద్మశాలి అనేది తెలుస్తుంది. నేను ఒక 10,000 స్టిక్కర్లు చేయించాను, అందరికీ ఫ్రీగా ఇస్తున్నాను. ఎక్కడైనా మన బండ్లకు మన కార్లకు నేత అనే స్టిక్కర్ పెట్టుకుంటే మీరు పద్మశాలి అనేది కొంచెం ఒక గుర్తింపు వస్తుందంటే నా యొక్క మనవి. ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు. జై మార్కండేయ, జై పద్మశాలి.
Thank you అన్న. ఇప్పుడు.